వస్తుంది మొత్తానికి. ఎందుకంటే ములుగు ప్రాంతం అనేది ఒక మంచి అడవులున్న ప్రాంతం, ప్రకృతి ఉన్న ప్రాంతం. కాబట్టి సంకల్పం చేశారు, ఏదో ఓ రోజు వస్తుంది. ఇప్పుడంటే ఇప్పుడే కాదు, దానికి మనం విత్తనం వేసాం. రమ గారు, రామ్మోహన్ రావు గారు దానిలో. సరే, ఇప్పుడు మనం ఈ పిరమిడ్ గురించి మాట్లాడుకుందాం. దానిలో నాకు శ్యామల గారు రమా మేడం ద్వారా పరిచయం అయ్యారు. ఒకసారి నిలబడండి, మీరు వెళ్ళి కూర్చోండి. 100 బై 100 పిరమిడ్ కడుతున్నారు, మీరు రాకపోతే ఎట్లా? మీకు బేస్ ఇది. ఎలా జరిగిందంటే, ఒకరోజు రమా మేడం ఫోన్ చేశారు, ఒక 2 బై 2 పిరమిడ్ కావాలి అర్జెంటుగా అంటే, నేను రామ్మూర్తి అడ్రస్ ఇచ్చాను. ఆయన అడ్రస్ వెతుక్కుంటూ వెతుక్కుంటూ పోయి వారికి ఇచ్చారు. అడ్రస్ వెతుక్కోవడానికి కూడా చాలా కష్టపడ్డారు రామ్మూర్తి, దొరకలేదు సరిగ్గా, అవునా? అలాగా ఆమె పిరమిడ్ పెట్టేసుకొని తర్వాత ఆమె పిరమిడ్ తీసుకున్న తర్వాత ఏం జరిగింది, ఎందుకు కట్టాలనుకున్నది అనేది వారి మాటల్లో విందాం మనం, అంతేనా? మీరే చెప్పాలి, లేకపోతే మీ వార్తలు చెప్పేయండి. అలాగా ఇది స్టార్ట్ అయింది. తర్వాత 2 బై 2 పిరమిడ్ ద్వారా కొన్ని ఒక పిరమిడ్ మీద వారికి నమ్మకం కలిగింది, ఆ విషయం వారు చెప్తారు. తర్వాత మళ్ళీ పిరమిడ్ కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి రమా మేడం ఫోన్ చేస్తే, రామ్మూర్తి చెప్పండి, ఆల్రెడీ ఆయన స్ట్రక్చర్ చేయిస్తున్నాడు అంతటా. అంటే సరే ఆల్రెడీ చేస్తున్నారు కదా అని చెప్పేసి వారికి చెప్తే వారే వచ్చేసి రామ్మూర్తి గారు ఈ స్ట్రక్చర్ వేసి ఈ పిరమిడ్ కట్టే దానిలో చాలా బాధ్యత తీసుకున్నారు. వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. కొంత కన్స్ట్రక్షన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఆమెకు చిన్న అవాంతరం వచ్చింది, ఇది మనీ మ్యాటర్లో. అప్పుడు రమగారి ద్వారా నాకు తెలిస్తే వారిని వీరి ఇంట్లో కలవడం జరిగింది. చదివిన తర్వాత అది మీ ఒక్క పిరమిడే కాదు మేడం, ఆమె ఏం అడగలేదు మనకు డబ్బులు గిట్ట, బట్టి ఇట్లా ఉంది అని చెప్పింది అంతే. వారికి అడిగే ఉద్దేశం కూడా లేదు. అప్పుడు నేను అన్నానంటే, లేదు మేడం, ఇక్కడ పిరమిడ్ రావాలని అందరి సంకల్పం ఉంది, మేము అందరం కట్టి చేస్తాం.
అని చెప్పిన తర్వాత మన వరంగల్ గ్రూప్ తరఫున, హన్మకొండ గ్రూప్ తరఫున కొంత అమౌంట్ రావడం జరిగింది. తర్వాత శోభా మేడంకు ఫోన్ చేశాను. వారు కూడా దీని కొరకు ఎదురు చూస్తున్నారు, ఇక్కడ పిరమిడ్ రావాలని చెప్పేసి వారి సంకల్పం. ఆమె కూడా వెంటనే 50,000 రూపాయలు ఆమె కూడా దీనికి ఇవ్వడం జరిగింది. కానీ మనం అనుకున్న దానికంటే చాలా రేట్లు అద్భుతంగా పిరమిడ్కు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఒక 6 లక్షల రూపాయలు పెట్టి కట్టారు. అది మనం ఇచ్చింది చిన్న అమౌంట్, కానీ 6 లక్షల రూపాయలు పెట్టి కట్టారు. అది ఎక్కడ కాంప్రమైజ్ కాలే. అంటే చుట్టూ కాంపౌండ్, టైల్స్ అవన్నీ ఇంకా కొంత వర్క్ ఉందనుకోండి. చూసారు కదా పిరమిడ్ ఎలా ఉంది ఇప్పుడు, అది అద్భుతంగా ఉంది కదా. శ్యామల గారు మొత్తానికైతే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. అసలు లోపటైతే మామూలుగా లేదు ఎనర్జీ, ఫుల్ ఎనర్జీస్ ఉన్నాయి. మా వాళ్ళు, మా శ్రావణ్ వీళ్ళు పోయి ఒక 2 నిమిషాలు కూర్చొని, ఏం శ్రావణ్ ఎట్లుంది
సూపర్, అమేజింగ్.
చూసారా?
నేను కూడా చెప్తాను సార్. నేను కూడా.
మీరు కూడా చెప్తారా? ఓకే, అందరూ మాట్లాడు. అంటే అంత ఎనర్జీ ఉంది పిరమిడ్లో. అంటే ఇక్కడ ఏంటంటే అందరి థాట్స్ పనిచేసినాయి అందులో, అందరి థాట్స్ పనిచేసినాయి. అంత ఎనర్జీ ఉన్న పిరమిడ్లో దాని ద్వారా మనం ఏదైతే ఈ ఏరియాలో పిరమిడ్ ఎందుకు రావాలనుకున్నామో అది నెరవేరినట్టే అనిపిస్తుంది కదా, నెరవేరినట్టే అనిపిస్తుంది మనకు. కనీసానికి నేను ఎప్పుడు 2003లో ధ్యానంలోకి వచ్చినప్పుడు 2007లో 8లో ఇటు కరపత్రాలు పంచాను వ్యాన్ ద్వారా. అప్పుడు మారుతి వ్యాన్ ఉండే, పెద్ద వ్యాన్ కొనలే అప్పుడు. చేసి అక్కడ బోర్డ్స్ పెట్టానమ్మా ములుగు రోడ్డు యువతల అక్కడ పెద్ద పెద్ద బోర్డ్స్ ఏర్పాటు చేశాను సమ్మక్క జాతర ముందు. అప్పుడు నేను సిటీ చుట్టూ ఓడింగ్ బోర్డు ఏర్పాటు చేశాను 2006లో 7లో. హైదరాబాద్ పోతుంటే పెద్ద బోర్డు, వరంగల్ పోతుంటే పెద్ద బోర్డు, ఇటు పర్కాలు వస్తుంటే పెద్ద బోర్డులు, ధ్యానం బాపది చాలా బోర్డులు పెట్టాను. సమ్మక్క జాతర ముందు కూడా అక్కడ బోర్డులు పెట్టాం. పెట్టేసి అప్పుడు కరపత్రాలు పంచాం. ఎట్లా పంచాం మనం? బస్ స్టాండ్లలో బస్సులలో కరపత్రాలు వేసాం. ఎందుకంటే ఒక కరపత్రం కనుక బస్సులో వేస్తే అలా 30-40 మంది చదువుతారు కదా. ఆ విధంగా 2008-9లో దీని మీద బాగా దృష్టి పెట్టాం అప్పుడు. ఏ రామూర్తి గుర్తుందా నీకు? అదే అదే, ఎందుకంటే ప్రతిదాన్ని నాతో రామూర్తి రైట్ హ్యాండ్గా ఉండేవాడు దానిలో. అంటే మనం చేసిన ప్రతి పనిలో ఆయన ఫుల్ వర్క్ చేసేవాడు కాబట్టి ప్రతి విషయం ఆయనకు తెలుసు. అలా అలా ఈ దీని మీద మనం దృష్టి పెట్టడం జరిగింది. ఇప్పుడు అదేమైంది, సరి అయిన టైంకు మేనిఫెస్టో అయింది కదా.
ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మనం ఈ రోజు అనుకోని మనం కనుక విత్తనం వేస్తే మనకు నిజంగా కూడా దాని మీద కట్టాలి అని తపన ఉంటే, మొహమాటం కంటే కాదు, కట్టాలని తపన ఉంటే తప్పనిసరిగా ఏదో విధంగా మేనిఫెస్టో అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన తాజ్ హోటల్లో నేను స్పీచ్ ఇచ్చాను, ఏది శక్తి స్థల్ మీద. అది దాదాపు 25 కోట్ల ప్రాజెక్ట్ మనకు. ఏది శక్తి స్థల్. డబ్బులు అయితే ఎవరి దగ్గర లేవు. ఫస్ట్ దానికి వాకింగ్లో పోతూ ఆ శక్తి స్థల్ అనుకునే టైంలో నేను 5 లక్షలు అనౌన్స్ చేసేదానికి. విజయభాస్కర్ రెడ్డి గారు నేను దవాఖాన వెళ్తుంటే ఎట్లా కడదాం ఏంది అంటే, చేస్తే బ్రహ్మాండం కట్టాలి, 1000 ఏళ్ళు ఉండేట్టు, మామూలుగా అయితే కట్టద్దని వాకింగ్ చేస్తున్నాం. అప్పుడు నేను అన్నాను, ఫస్ట్ సారి నేనైతే 5 లక్షలు ఇస్తాను అని అనౌన్స్ చేశాను. అది దానిలో అదే శక్తి స్థల్లో గురించి తాజ్ హోటల్లో మాట్లాడినప్పుడు ఫ్లోలో వచ్చింది ఏంటంటే, మనం ఏదైతే నిర్మిద్దాం అనుకుంటామో, మనం ఎవరెవరైతే ఇస్తారనుకుంటారో వాళ్ళ వల్ల కాకుండా ఎవరెవరు ఇస్తారో వాళ్ళు చిచ్చిపోతారు మనకు. మనం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఇగో ఈ సారు 5 లక్షలు ఇస్తారు, 10 లక్షలు ఇస్తారంటే మనం ఎస్టిమేషన్ వేసుకుంటాం అన్నీ. కానీ ఇంతవరకు నా 20 ఏళ్ళ దానిలో నేను చూసింది ఏంటంటే, ఎక్కడికంచె వస్తాయి డబ్బులు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే కాస్మిక్ వ్యాలీ. కాస్మిక్ వ్యాలీ అనేది ప్రపంచానికి ఒక అద్భుత ప్రపంచం అది. ఎందుకంటే సరోజ మేడం, రఘురామ్ ప్రసాద్ గారు నాకు 2006 నుంచి క్లోజ్ బాగా వాళ్ళు. నేను బ్రహ్మరాక్షసి అని పిలిచేవాడిని ఏది సరోజ మేడంని. ఇప్పుడు ప్రకృతి మాత అని పేరు మార్చాను, అది వేరు. శోభా మేడం కూడా తెలుసు, ఎందుకంటే శోభా మేడం కూడా దానికి ఫుల్ ఫైన్ ఆర్ట్స్ స్టార్టింగ్ చేసింది. అక్కడికి ప్లేస్ నడవడానికి కూడా ప్లేస్ లేదు, కరెంటు లేదు, వాటర్ లేదు, ఇల్లు లేదు, ఏది లేదు. అలాంటిది ఇప్పుడు ఒక 3 కోట్లు పెట్టేసి ఒక 500 మందికి అకామిడేషన్, గెస్ట్ హౌజులు, పత్రిసారికి పెద్ద బిల్డింగు, మొన్న 50 లక్షలు పెట్టి అన్నదాన కేంద్రము, పెద్ద పెద్ద గుహలు, మొన్న ఒక 10 ఎకరాలు కొన్నారు మళ్ళీ. ఇప్పుడు 9 కోట్లతోటి పిరమిడ్ స్టార్ట్ చేశారు. మరి ఇవన్నీ రూపాయి ఉన్నదా మరి ఆవిడ దగ్గర? ఇద్దరే ఇద్దరు, ఓన్లీ సరోజా మేడం థాట్ తోటి. అప్పుడు స్టార్టింగ్ పోయినప్పుడు మా భద్రాజ్ సారు 50,000 అనౌన్స్ చేయగానే ఫస్ట్ నవీన్ రెడ్డి అనౌన్స్ చేశాడు. నేనన్నా 1,10,000 అనౌన్స్ చేసి చెక్ పంపించా వెంటనే అందులో ఫస్ట్ దానిలో. అది ఇప్పుడు నిన్న కూడా రాంభూపాల్తో మాట్లాడాను, అది పిల్లర్స్ వరకు వచ్చినాయి. ఆడ రాంభూపాల్ అనే గ్రేట్ పర్సన్ మొత్తం దానికి ఆ పిరమిడ్ అయ్యేంత వరకు అంకితమయ్యాడు. రాంభూపాల్ కోసం గట్టిగా చప్పట్లు కొడదాం.
ఆయన మొత్తం డెడికేట్ అయ్యి, సార్ నేను ఉండాలి ఇక్కడ ఈ పిరమిడ్ కంప్లీట్ అయ్యే వరకు అని చెప్పి డెడికేటెడ్ డబ్బు పెట్టి అన్ని పెట్టి టైం ఇస్తున్నాడు. అలాంటి గొప్ప గొప్ప మాస్టర్స్ ఉన్నారు మన దాంట్లో. అట్లా ఎక్కడెక్కడి నుంచి వస్తున్నాయో తెలియదు డబ్బులు. అయిందా లేదా? భూపాలపల్లి అయితే మామూలు విషయం కాదు. సుజాత, సీతామహాలక్ష్మి వాళ్ళు ఇద్దరే లేడీస్. ఆమె కొద్దిగా చాలా ప్యూరిటీ పర్సన్, ఏది సుజాత, ఎప్పుడు నాకు ఫోన్ చేస్తుంటుంది, అమాయకురాలు, ప్యూరిటీ పర్సన్. ఆమె ఎమ్మెల్యే గారిని పట్టుకొని, పోలీసులు ఏదన్నా ఇదన్నా పట్టుకొని ఒక పెద్ద ల్యాండ్ డొనేట్ చేయించుకొని ఎమ్మెల్యే గారితో, నేనే భూమి పూజకి వెళ్ళాను. దాని తర్వాత ఆడ ఏం చేయలేకనా 30 by 30 pyramid అయిపోయింది, ఓపెనింగ్ అయిపోయింది. రూపాయి అయిందా? లాస్ట్గా బంగారం కూడా పెట్టింది సుజాత. అలా లాస్ట్కి ఒక అతను వచ్చేసి 15 లక్షలు పెట్టేసి మొత్తం గ్రౌండ్కి వెళ్ళి వర్క్ తీసుకొచ్చేసి ఫ్లాట్ అది మొత్తం స్లాబ్ లెవెల్ తీసుకొచ్చి ఇచ్చాడు 15 లక్షలు పెట్టి, ఒక్కతను ఇంజనీర్. తర్వాత అటు చేసి ఇటు చేసి అద్భుతమైన పిరమిడ్ ఓపెన్ అయింది. మొన్న ఎమ్మెల్యే గారు వచ్చి 15 లక్షలు అనౌన్స్ చేసిండు మళ్ళీ. అంటే మనము అడుగు పెడితే తప్పనిసరిగా ఆ వర్క్ కంప్లీట్ అవుతుంది. ఓన్లీ భూపాలపల్లి ఇక్కడ కాస్మిక్ వ్యాలీ కాదు, ఆల్ ఓవర్ వరల్డ్లో ప్రపంచంలో ఏది మొదలుపెట్టినా, పత్రిసారి కదా జేబులో రూపాయి లేకుండా మొదలుపెట్టి మనం కూడా రూపాయి లేకుండా మొదలుపెట్టినా, నీలో కనుక సంకల్ప శక్తి ఉండి ఒక పట్టుదల ఉండి కావాలి. కొడవటూరు రాజేంద్ర సార్లే, కొడవటూరులో అయితే అసలు నిజంగా ఒక మెరాకిల్. మల్లికార్జున వీళ్ళందరూ ఏం లేదు గుట్ట దగ్గర. సార్ రండి ధ్యానం చేద్దాం చేద్దామంటే పోయి ఆ గుట్ట కాడ భోజనాలు వండుకొని ధ్యానం చేసాం, అంతేనా? చేసిన తర్వాత సర్పంచ్ దగ్గర పోతే ఏ ఇస్తా పోయా ల్యాండ్ ఎకరం ఇచ్చేసిండు. రూపాయి లేదు, కొబ్బరికాయ కొట్టడానికి డబ్బులు లేవు, అంతేనా? కొబ్బరికాయ కొట్టడానికి డబ్బులు లేవు సార్. అప్పుడు నేను ఏమంటే నా దగ్గర ఎప్పుడు డబ్బులు ఉండవు, నేను 1,00,000 రూపాయలు ఇస్తాను అన్నాను, అంతేనా? ఫస్ట్ 1 ల్యాక్ ఇచ్చేసిన. ఫస్ట్ 1 ల్యాక్ ఇచ్చేసిన తర్వాత రాజేంద్ర సారు, శ్రీనివాస్ సార్ 50,000 అట్లా ఇట్లా ఒక 15-20 లక్షలు పెట్టి 30 by 30 pyramid అద్భుతంగా కన్స్ట్రక్షన్ అయింది. అయిపోయిన తర్వాత ఒక అతను వచ్చిండు మనోడు, ఆయన వచ్చేసి 25 లక్షలు పెట్టి అన్నదాన కేంద్రం కట్టించిండు. 25 ల్యాక్స్ మన ప్రింటింగ్ వాళ్ళిద్దరు బాధ్యతలు సంజయ్ మాస్టర్ ఆయన వచ్చేసి ఏం చేసిండు, 25 లక్షలు పెట్టి అది పత్రి సార్ చెప్పిండు ఆయనకు బాధ్యత, నువ్వు అది చూసుకోవాలని.
సంజయ్ మాస్టర్.
తర్వాత మొన్న వచ్చిండు మీ దాకా 5-6 లక్షలు పెట్టి రోడ్ వేయించిండు, అంతేనా? ఇంకొక అద్భుతమైన విషయం, అక్కడ ఒక శివలింగం ప్రతిష్ఠించబడ్డది.
ఎలా పడ్డా తెలుసా? నా కరపత్రం నాది యూట్యూబ్లో ఒక స్పీచ్ ఉన్నది, ఆమె నేను పెడుతుంటా కదా, విని నాకు ఫోన్ చేసింది అనమాట. చేంజ్ చేసి ఆమె ఒక విషయం చెప్పింది. ఏంటంటే ఆమె సిద్ధులగుట్ట కరపత్రం ఎక్కడో దొరికింది, ఆమె ఆల్రెడీ వెతుకుతాంది, ఏంది నా పరిస్థితి, ఓన్లీ ఇప్పుడు ఇవి చేస్తున్నా అవి ఇస్తున్నా అని చెప్తే ఆ కరపత్రం ద్వారా సిద్ధులగుట్ట అడ్రస్ తెలిసి, భర్తకు అవన్నీ ఇష్టం లేదు, ఏదో ఒప్పించుకొని శివుని దర్శనానికి అవి ఒప్పించుకొని అదంతా చూపించింది. చూపించిన తర్వాత ఆమె ధ్యానంలో కూర్చుంటే శివుడు ప్రత్యక్షమయ్యాడు ఆమెకు. ఎలా అయ్యాడంటే ధ్యానంలో కూర్చున్నప్పుడు పెద్దగా ఇట్లా వెళ్ళాడు. వెళ్ళేసి ఈమెను మీదికి తీసుకెళ్ళి అభిషేకం చేశాడు. అభిషేకం చేసిన తర్వాత ఆమె 1 వీక్ ఆనందంలో ఉన్నది, బాగా పిచ్చిదానిలాగా, అంటే కాన్షియస్ లేదు, ఎప్పుడు నవ్వుతూ ఉన్నది. ఎట్లుంటారు ఆనందంగా ఉన్న వాళ్ళు? అట్లా ఆనందంగా ఉందన్నమాట. నవ్వుతూ ఉంటే భర్తకు ప్రాబ్లం వచ్చేసింది, అరే ఏంది ఇలా అయింది ఇలా అయిందని. ఆమెకేమో ఆ దర్శనమైన తర్వాత ఆనందంగా ఉండడం జరిగింది. అది తర్వాత ఏమైంది, ఓ వారం రోజులకు అయింది. అయిన తర్వాత ఈయన ఆమె రిస్ట్రిక్షన్ చేశాడు, నువ్వు ధ్యానం చేయొద్దు ఏం చేయొద్దు అని చెప్పేసి. అట్లా ఆమెకు తెలియకుండా ధ్యానం చేస్తూ ఒకరోజు మళ్ళీ ఒప్పించుకొని శివుడికి అభిషేకం చేయాలని చెప్పి ఆ భర్తను తీసుకొని మళ్ళీ వచ్చింది ఇక్కడికి. వచ్చేసి మెల్లగా కొడవటూరు మన పెరిమిళ్ళకి తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత ఇద్దరు ధ్యానం చేశారు. మళ్ళీ శివుడు కనపడ్డాడు. కనబడి ఇక్కడ విగ్రహం పెట్టమన్నాడు. ఈమె పెట్టమంటే పర్వాలేదు. అయితే ఏం చేసింది, ధ్యానంలోకి వచ్చిన భయపడుతూనే వాళ్ళ శ్రీవారికి చెప్పింది, ఇట్లా నాకు శివుడు పెట్టమని. ఆయనకు సేమ్ వచ్చింది, భర్తకు కూడా వచ్చింది. అంటే అందుకొరకే మనం కన్ఫర్మ్ చేసి అప్పటికప్పుడు 5 లక్షలు పెట్టేసి రాజస్థాన్ ఎక్కడి నుంచి పిరమిడ్ శివుణ్ణి తీసుకొచ్చేసి ప్రతిష్ఠ చేస్తే పెద్ద ప్రోగ్రాం చేశారు. అప్పుడు మేము వరంగల్ నుంచి చాలామంది పోయాం కదా, రండి సార్. ఈ విధంగా ఇప్పుడు నిత్య అన్నదాన కేంద్రం నడుస్తుంది. ఇవన్నీ ఎలా జరిగినాయి? రూపాయి లేకుండా జరిగినాయి కదా. జస్ట్ ఎలా జరిగింది కాస్మిక్ వ్యాలీలో ఇదంతా ఎందుకు జరుగుతుందని ధ్యానం చేసినప్పుడు నాకు వచ్చిన థాట్ ఏంటంటే, అన్నదానం చేయడం వల్ల జరుగుతున్నాయి ఇవన్నీ. ప్రతి చోట మనం అన్నదానం చేస్తున్నాం. పత్రిసారి ఇంటికి కరెంటు ఫీజు బిగ్గద్దామని వస్తే అన్నం తినిపోమనేవాడు, అవునా కదా? అంటే ఎవ్రీ పిరమిడ్ మాస్టరు అన్నదానం చేయడం వల్ల, అంటే వచ్చి ద్వారా అంటే బయట వాళ్ళు కాదు, వచ్చిన వాళ్ళకు భోజనం ప్రేమతో పెట్టడం వల్ల మనకేం జరుగుతుందంటే మనకి ఇవన్నీ జరుగుతున్నాయి. అందుకొరకే మనం అన్నదానం అనేది దానం అనొద్దు, అన్నప్రసాదం. ఓకే, అన్నప్రసాదంతో పిరమిడ్ సొసైటీ నడుస్తుందని నాకు అర్థమై మన పరి మేడం వరంగల్కి వచ్చినప్పుడు నేను ఈ స్పీచ్ ఇచ్చాను, మన సంస్థ ఇట్లా నడుస్తుంది మేడం అని మా తాజ్ హోటల్లో కూడా ఇది ఇచ్చాను. కాబట్టి ఏది మొదలుపెట్టినా మనది అద్భుతంగా. ఎందుకంటే మనం కూడా అంతా పత్రిజీ ఒక దానిలో ఉన్న వాళ్ళమే, పత్రిజీ కాన్షియస్లో ఉన్న వాళ్ళమే. కాబట్టి రాబోయే 2028 వరకు, అంటే నా యొక్క ఆలోచన ప్రకారం పిరమిడ్ సొసైటీ అనేది 50% ఉంటుంది, అన్ని ఆధ్యాత్మిక సంస్థలు 50% ఉంటాయి. ఇది పత్రి గారికి కూడా చెప్పాను ఇది విషయం, అంటే ఇయర్ చెప్పలేదు, అంటే మామూలుగా పత్రి సార్తో బాగా జోక్గా మాట్లాడుకునేది అనమాట, మేము బాగా ఎంటర్టైన్మెంట్ మాట్లాడుకునేది. అలాగా 2028 వరకు అంటే బాగా సాచురేషన్కి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు విపరీతంగా విస్తరిస్తుంది పిరమిడ్ సొసైటీ దానిలో. కాబట్టి ఇప్పుడు అందుకొరకే నేను ట్రస్ట్ వాళ్ళతో ఎప్పుడు మొత్తుకునేది ఏంటంటే, పిరమిడ్ సొసైటీ బాగా విస్తరిస్తున్నది, దీన్ని కరెక్ట్ మార్గంలో తీసుకెళ్దాము. ఎందుకంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కనుక తీసుకెళ్తే కొత్త కొత్త వాళ్ళు కూడా దారి తప్పుతారు. శ్వాస మీద ధ్యాస అనే సింగిల్ కాన్సెప్ట్ తీసుకెళ్దామని చెప్పేసి అందరితో చెప్పాను, అందరూ ఒప్పుకున్నారు. ఇప్పుడు అదే నడుస్తుంది మనకి. ఎందుకంటే ఎప్పుడు కూడా పత్రిజీ కాన్సెప్ట్ డీవియేట్ కాకూడదు. జస్ట్ సింగిల్ పాయింట్ శ్వాస మీద ధ్యాస పెట్టగానే ఎన్ని క్యూర్ అవుతున్నాయి కదా, ఇంకెందుకు చెత్త చెత్త ఇవన్నీ మనకు కదా. అందుకొరకు ఇప్పుడు ఒక యూనిటీకి వచ్చింది. ప్రజెంట్ పత్రిజీ కాన్సెప్ట్ మాత్రమే మనం తీసుకెళ్ళాలి అని నోటితోటి వచ్చింది. ఆయనే సూచించింది, యాక్సెప్ట్ చేసింది కాదు. ఆయన 10 దొంగలు కూడా యాక్సెప్ట్ చేసాడు. దొంగతనం వీడు ఆడితే ఉన్నాడు, వీడు ఆటలు అంటాడు. ఒక తాళాలు తీసే దొంగలు కూడా ఆటను మెచ్చుకుంటాడు ఆయన దానిలో. అందుకొరకే కామన్ సెన్స్ అప్లై చేస్తే మనకి ఇవన్నీ అర్థమవుతాయి, అంతేనా మేడం? దానిలో నాతో పాటు చేదోడుగా ఉండేది శోభా మేడం. శోభా మేడం గారు ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్. ఆమె 2003 మేడం, మీరు కూడా 2006 నుంచి వెళ్ళి ఇందులోకి వచ్చింది. ఆ వారు వాళ్ళే చెప్తారు, వారు ఒక బుక్ కూడా రాశారు. దానిలో వారి లైఫ్ హిస్టరీ అనేది చాలా అద్భుతంగా అందరికీ మార్గదర్శకంగా ఉంటుంది. ఇప్పుడు డిస్టిక్ హెడ్ ఒక అది ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, ఇప్పుడు పెద్ద పోస్ట్ ఆమెది. ప్రతి శనివారం వచ్చినంటే ఒక ఇప్పుడు రేపు సూర్యాపేటలో ఉంటుంది, మళ్ళీ ఆదివారం కదా. మళ్ళీ ఒకరోజు ఫోన్ చేస్తే గుంటూరులో ఉంది, ఒకరోజు ఫోన్ చేస్తే నెల్లూరులో ఉంది, ఒకరోజు శ్రీకాకుళంలో ఉంది, అంతేనా మేడం? మళ్ళీ నేను ఫోన్ చేస్తే కూడా ఆమె ఫైల్ సంతకాలు పెడుతూ నాతో ఫోన్లో మాట్లాడుతుంది, అవునా మేడం? అంత బిజీ. మేము రోజు వారానికి ఒకసారైనా గంట సేపు మాట్లాడుకుంటాం ఇది సొసైటీ మీద. అంటే అంత బిజీ పర్సన్. ఇది అటు ఉద్యోగ ధర్మంలో ఇటు సొసైటీలో హైలీ ఎన్లైటెడ్ పర్సన్ దానిలో.
కాబట్టి మనకు ఇప్పుడు అర్థమైంది ఏంది, మనం ఏది అనుకున్నా అవుతుంది. కాబట్టి పత్రిజీ కాన్సెప్ట్ను సరియైన మార్గంలో తీసుకెళ్దాం మనం. అది ఒక్కటి చాలు, ఏమి లేదు, మునుపటంత కష్టపడాల్సిన అవసరం లేదు. నేను మునుపు చేసిన దాంట్లో 10% పని చేయట్లేదు ఇప్పుడు నేను. ఏ రామూర్తి అంతేనా? ఇదివరకు చేసిన దానిలో 10% చేయట్లేదు ఇప్పుడు నేను. కాకపోతే ఆల్ ఓవర్ వరల్డ్ చూసుకుంటున్నాను నేను నా మెసేజ్ ద్వారా, దాని ద్వారా. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చింది కదా, దాని ద్వారా మన మెసేజ్ పోతుంది. నాకు కూడా రోజు 1-2 ఫోన్లు వస్తాయి. అంటే నేను ఇప్పుడే డిస్టిక్ కదలడా నేను. నిన్న కూడా తిరుపతి నుంచి వచ్చింది మేడం, మొన్న గుంటూరు నుంచి వచ్చింది. దానిలో రావాలి సరే. ఓకే, ఇప్పుడు మనం స్వామీజీ వీరు అన్ని అద్భుతాలకెల్లా వీరు ఒక అద్భుతం మనకు. వీరు చాలా చెడ్డవారు ఒప్పుకుంటారా?
పరమ దుర్మార్గుడు.
చాలా మంచివారు ఒప్పుకుంటారా? ఇక్కడ మన పిరమిడ్ మాస్టర్ వీళ్ళకి తేడా ఏం తిరిగానా? అరే కిషన్ రెడ్డి నువ్వు దొంగ అన్నా ఒప్పుకుంటా సంతోషంగా, అరే నువ్వు చాలా మంచివాళ్ళు అన్నా ఒప్పుకుంటా. అది అతని అభిప్రాయం, మనకే సంబంధం కదా. అంటే వీరి అభిప్రాయం మీరు చెప్పారు, తప్పేం కాదు. హలో అయితే వీరు శ్యామల గారికి గురువు. 9వ తరగతిలో ఉన్నప్పుడు అంతేనా ఈ శిష్యురాలు.
శ్యామలకు గురువునా? శ్యామలే ప్రపంచాన్ని శాసించేది శ్యామల.
గట్టిగా క్లాస్ కొడదాం. ఇగో వీరి నోటితోటి వచ్చిందంటే శ్యామల గారు ప్రపంచాన్ని శాసిస్తుందని ఏ నోటితోటి వచ్చిందో
శ్యామల దండకమే ఉంది కదా శ్యామల దండకం.
వీరు పారాయణం చేస్తారు, అన్నీ చేస్తారు కదా, సత్యవాకులు. గట్టిగా క్లాస్ కొడదాం శ్యామల గారికి. అయితే 9వ తరగతిలో వీరు గురువు, తర్వాత వీరు రిటైర్ అయ్యారు. వీరు 5 పిల్లలు సార్, 5 పిల్లలు హైదరాబాద్లో మంచి సెటిల్డ్.
ఐదు
వాళ్ళు ఆల్మోస్ట్ పత్రిసార్ శిష్యులు,
సెటిల్డ్ కాదు, సెటిల్డ్
వాళ్ళు పత్రిసార్ శిష్యులు అంతే కదా, మీరు కాదు మీ పిల్లలు.
ఎవరు నేనా? ఆ పెద్దమ్మాయి సంగీత విద్వాంసురాలు, వాళ్ళు బాగా పరిచయం వాళ్ళు.
అది అలా అలా మనకు వీరు భారవి గారి కజిన్, మన భారవి గారు ఉన్నారు కదా, పాటలు రాసేది, అన్నమయ్య సినిమా తీశారు, వారి కజిను. అయితే వీరు రిటైర్ అయిన తర్వాత ఇక్కడ ఆశ్రమం కట్టుకున్నారు. వారు ఇక్కడ ఉన్న రోజులు ఇక్కడికి వస్తారు, ఇక్కడ లేకపోతే హైదరాబాద్కి పోతారు. అంటే ఇక్కడ కూడా మనకు ఒక మంచి ఆశ్రమం వచ్చింది, అంటే అదొక ఎనర్జీ ప్లేస్. అది కూడా వారి మాటల నుండి చెప్తారు. శ్యామల గారితో మన ఇంటికి వచ్చారు వీరు. ఓకే సార్, మీరు చెప్పండి. సౌండ్ వస్తుందా?
చెప్పమన్నారు.